హలో అందరికీ, welcome to my channel Roja Kutti official. అసలు వినాయకుడు పండగ ఎలా వచ్చింది, అసలు ఎందుకు జరుపుకుంటారు, అసలు దేవుడికి తల ఎందుకు అలా ఉంటుంది, అసలు ఎవరు తల పెట్టారు ఏంటి అని చెప్పి నేను పూర్తి స్టోరీ చెప్తాను. మీరైతే మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూడండి. గణేశుడి స్టోరీ చెప్పే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు గణపతికి ఆ తల ఎందుకుంది, అసలు మూషికుడు అని చెప్పి పేరు ఎందుకు వచ్చింది, అసలు గణేశునికి ఎలుక వాహనంగా ఎలా మారింది అని చెప్పి పూర్తి స్టోరీ ఈ వీడియోలో చెప్పడం జరిగింది. మీరు మిస్ అవ్వకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? పరమేశ్వరుడు రాక చూసి పార్వతీదేవి స్థానానికి వెళ్ళేటప్పుడు గలమకాడ కావలిగా ఎవరూ లేరని నలుగు పిండిని తీసి నలిపి ముద్దను చేసింది పార్వతీదేవి. నలుగు పిండితో ఒక రూపాన్ని తయారు చేసింది. ముద్దబోయి బాలుడుగా తయారైంది ఆ నలుగు పిండి అనేది, ఓకేనా? ఆ పగడాల బాలుడికి ప్రాణాలు కూడా పోసింది పార్వతీదేవి. తయారు చేసిన బాలుడు ఎలా ఉన్నాడో తెలుసా? కోటి సూర్యుల కంటే చాలా బాగున్నాడు, చాలా అందంగా ఉన్నాడు ఆ బాలుడు. పార్వతీదేవి సర్వశక్తులు అన్ని బాలుడికి ఇచ్చింది. ద్వారం దగ్గర కావలి ఉండు అని చెప్పి తినడానికి తాగడానికి పాలు పండ్లు తిని ఇక్కడే ఉండు అని చెప్పి పగడాల బాలుడికి ఇచ్చింది పార్వతీదేవి. నా తల్లి పార్వతి, మా అమ్మ గౌరమ్మ, నీవు చెప్పిన మాటను అస్సలు జవదాటనమ్మ, చీమను కూడా లోపలికి రానివ్వను అని చెప్పి ఆ బాలుడు పార్వతీదేవితో చెప్పడంతో ఆ ముద్దు ముద్దు మాటలు విని తల్లిగా పార్వతీదేవి చాలా పొంగిపోయింది. ఒక తల్లి చాలా ఆ బాలునిని కౌగిలించి స్థానానికైతే వెళ్ళసాగింది పార్వతి.
ముత్యాల
అంతలోనే శివుడు ఇంటికి అయితే చేరిండు. గలమ దగ్గర ఉన్న పశువాన్ని కూడా శివయ్య అయితే చూసిండు. చూసి చూడనట్టు దాటబోతుండగా అప్పుడు బాలుడు ఏమన్నారో తెలుసా? నీ తరము కాదయ్యా, వచ్చిన దారినే వెనక్కి వెళ్ళు, మారు మాట్లాడకుండా మర్యాదగా వెళ్ళు అని చెప్పి ఆ బాలుడు శివయ్యకి చెప్పాడు. ఆ బాలుడు, మా అమ్మ అనుమతి లేనిదే ఈ ద్వారమును దాటడానికి వీల్లేదు, అసలు మా అమ్మ ద్వారము దగ్గర నన్ను ఇక్కడ కావలి ఉంచింది అన్నాడు ఆ శివయ్యతో ఆ బాలుడు. అది విన్న జంగముడు అగ్గివోలే మండినాడు. వేలెడంత లేవు, నాకు ఎదురు చెప్తావా, అడ్డు తొలగకపోతే ప్రాణాలు తీసేస్తా అని చెప్పి శివయ్య బెదిరించడంతో శివుడు ఎంత బెదిరించినా కాళ్ళు కానీ వేలు కానీ జరపతలేడు ఆ బాలుడు. అప్పుడు కోపంతో శివయ్య ఏం చేశాడో తెలుసా? కోపంతో ఆ శివుడు రౌద్ర రూపం దాల్చి డమడమ డమరుకం మోతలు మోగించి శివ తాండవం చేసి చిందులు వేస్తున్నాడు శివయ్య. శివయ్య శివ తాండవం చేసే తీరును చూసి ఆ బాలుడు ఏం చేశాడో తెలుసా? కిలకిల నవ్వడం స్టార్ట్ చేశాడు. అప్పుడు శివయ్యకి కోపం వచ్చి ఏం చేశాడో తెలుసా?
ఆ
బాలుడు నవ్వేసరికి శివయ్యకి ఒళ్ళంతా మండిపోయింది. మాటలతో పోనివ్వడం లేదు అని చెప్పి శివయ్య ఏం చేశాడో తెలుసా? ఘనశూలం, చేతిలో ఉన్న ఘనశూలం అయితే ఉంటది కదా, ఆ శూలాన్ని తీసుకొని ఆ బాలుడిపై విసిరి వేసిండు. అప్పుడు ఆ చిన్నారి బాలునిపై శిరీష కట్టించిండు. అంటే ఇప్పుడు బాలుని పైన విసిరేసినప్పుడు తల అనేది పోతది గణేశుడికి.
ఆ
బాలుడు అలా గిలగిలా కొట్టుకోవడం చూసి తల్లి పార్వతీదేవి చాలా ప్రాణం పోయినంత ఏడ్చేసింది. పక్కనే నిల్చున్న శివుణ్ణి చూసి కూడా మండిపోయింది. దీన్ని చూసి పార్వతీదేవి ఆదిశక్తి అయి కాళికాదేవి అయి శివుని పైన కన్నెర చేసింది. అది చూసి శంకరుడికి చెమటలు పుట్టింది. తర్వాత తను అప్పుడు శివయ్య ఉత్తర దిశాన ఉన్న గజరాజు ఉన్నాడు, అతని శిరస్సును తెచ్చి అతికించమన్నాడు. భటులంతా పోయి గజరాజు తలను తెచ్చి బాలుని మొండానికి ఆ గజముఖును అతికించారు.
ముక్కోటి
కోటి దేవతలందరూ చూడడానికి వచ్చి గజముఖుడు అని చెప్పి గణేశుడికి పేరు పెట్టడం జరిగింది.
ఇప్పుడు
ఇప్పుడు గణపతి దేవుడికి ఎలుక వాహనంగా ఎలా మారింది అనేది చెప్తాను, మీరు కూడా మిస్ అవ్వకుండా వినండి, ఓకేనా? చూస్తూ ఉండంగానే గజముఖుడు 5 సంవత్సరాల బాలుడుగా తయారయ్యాడు. అప్పుడు నార్మల్గా ఇలా సరదాగా ఆడుకుంటా ఉంటే ఒక ఎలుక అనేది కనిపించింది మన గణేశుడికి. అప్పుడు ఆ ఎలుకని చంపేయాలి అని చెప్పి తాటంతా చెవులతో ఎలుకను కొట్టాడు మన గణేశుడు. అయినా ఎలుక పోవడం లేదు. కాబట్టి ఎలుక పోవాలి అని చెప్పి తన తొండంతో విసిరిండు. అయినా తుమ్మెద పోవడం లేదని గణేశుడు ఏం చేశారో తెలుసా? కోపంతోని ఆ గణపతి తన దంతం విసిరి ఆ దంతాన్ని తుమ్మెద పైన విసిరాడు. ఆ గణేశుడు తలతల మెరుచుకుంటూ వచ్చి ఆ దంతాన్ని చూసి తుమ్మెద చిట్టి ఎలుకగా భయంతో మారిపోయింది. చిట్టు ఎలుక ఉరుకుతుంటే గణపతి దంతం వెనక పడింది.
వెనక
అది చూసి మోషికుని తల్లి ఏమన్నదో తెలుసా? పార్వతి దగ్గరికి వచ్చి, పార్వతీదేవి నా కొడుకుని ఇలా నీ కొడుకు ఇలా చేస్తున్నాడు, దయచేసి కాపాడు అని చెప్పి ఏడుకుంది పార్వతీ తల్లి దగ్గర. తన భక్తురాలి బాధ చూడలేక పార్వతీదేవి ఏం చేసిందో తెలుసా?
తన చేతికున్న
గాజుని తీసి ఆ దంతాల పైన విసిరేసింది. అప్పుడు ఆగిపోయింది. అప్పుడు వినాయకుడు వచ్చి ఏం చెప్పాడో తెలుసా? పార్వతి దగ్గరకు వచ్చి, అమ్మా నే ఇలా ఎందుకు చేశావు, నేను ఎలుకని చంపేద్దాం అనుకున్నాను, నువ్వు ఎందుకు ఇలా చేశావు అని చెప్పి కోపంతో చెప్పడం జరిగింది. అప్పుడు పార్వతీదేవి ఇలా అంటుంది, మోషికుని తల్లి నాకు పరమ భక్తురాలు, తన బాధ చూడలేక నేను ఇలా చేశాను, గణేశ నీకు వరం ఇస్తున్నాను, ఇది విను అని చెప్పి పార్వతీదేవి గణేశుడికి చెప్తుంది.
ఆ
ఆ చిట్టి ఎలుక నీకు వాహనంగా మారి ఎల్లకాలం నీ కాళ్ళ కింద ఉండేలా చేస్తాను అని చెప్పి ఆ వరం విఘ్నేశ్వరుడికి పార్వతీదేవి ఇవ్వడం జరుగుతుంది. అప్పటి నుంచి ఎలుక వాహనంగా మారింది. గణేశుడికి విరిగిన ఒక దంతంతో ఏకదంతుడు అని చెప్పి గణపతికి పేరు అనేది రావడం జరిగింది. అప్పటి నుంచి గణేశుడిని ఏకదంతుడు అని చెప్పి పేరు రావడం జరిగింది. ఈ స్టోరీ మీకు నచ్చిందా? ఎంతమందికి తెలుసు ఈ స్టోరీ?
ఇక్కడ
చూపిస్తున్నాను చూడండి, బాబు డాన్స్ చేస్తున్నాడు కదా, అక్కడ కూర్చున్న అక్క నా ఫ్రెండ్ అండి. ఇక్కడ హైదరాబాద్లో వచ్చిన అప్పుడు మేము పక్క పక్కనే రూమ్లో ఉండేవాళ్ళం. వాళ్ళు ఇంట్లో పెట్టుకున్నారు గణేశుణ్ణి, నాది కూడా పెట్టు అని చెప్పి పంపించడంతో నేను ఇక్కడ పెట్టడం జరిగింది. చాలా బాగుంటది, నాతో మంచిగా కలిసి ఉండేది. మేము ఇప్పుడు దూరం అయ్యాము, దగ్గరలో ఏం లేము, పక్క పక్కన లేము.
ఇక్కడ
చూపిస్తున్నాను చూడండి, ఈ వీడియో లాస్ట్ రోజు అండి. నిమజ్జనం చేసేటప్పుడు చాలా డెకరేటివ్గా మంచిగా చేసి వాళ్ళు గెటప్ వేసుకొని చాలా బాగా చేస్తున్నారు కదా. ఈ వీడియో నాతో పాటు చదువుకున్న ఇంటర్ డిగ్రీ క్లాస్మేట్ మా ఫ్రెండ్ అయితే పంపించారు. తన కంపెనీలో ఇది నిమజ్జనం చేస్తున్నారు, చాలా బాగుంది అని చెప్పి వీడియో స్టేటస్ పెట్టాడు. నాకు కూడా నచ్చింది, చాలా బాగుంది కలర్ఫుల్గా. నా సబ్స్క్రైబర్లు కూడా చూసి హ్యాపీగా ఫీల్ అవుతారు. నాకు కూడా సెండ్ చేయి, నేను యూట్యూబ్లో పెడతాను, నీకు కూడా గుర్తుగా ఉంటుంది మీ కంపెనీది అని చెప్పి నేను వీడియో సెండ్ చేయమంటే సెండ్ చేశాడు. చాలా బాగుంది కదా. అవును, అడగడం మర్చిపోయాను, నేను గణపతి స్టోరీ చెప్పాను కదా, మీకు ఎలా అనిపించింది? సరిగ్గా అర్థమైందా? నా వంతు ప్రయత్నం అయితే నేను చేశానండి. నాకు చెప్పడానికి వచ్చేటట్టు ఎలా చెప్పాలో ఏంటో నాకు అంత క్లారిటీగా లేదు, అయినా మీకోసం మీకు తెలియాలి అని చెప్పి నా వంతు ప్రయత్నం అయితే చేసి చెప్పాను. ఏమైనా తప్పుగా మాట్లాడి ఉంటే క్షమించండి, అది స్టోరీ అలానే ఉంది కాబట్టి నేను ఇలానే చెప్పాను. ఆడు ఈడు అంటున్నారా అని చెప్పి మీరు అలా అనుకోవద్దు దయచేసి, ఓకేనా? ఈ స్టోరీ ఎంతమందికి తెలుసు? మీకు తెలుసా? మీకు తెలిసి ఉంటే నాకు కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, నిమజ్జనం రోజు అయితే ఇక్కడ ఉట్టి కొడుతున్నారు, చిన్న పిల్లలతోనే కొట్టిస్తున్నారు. పెద్దవాళ్ళైతే ఇంకా కొట్టలేదు, ఎందుకంటే నార్మల్గా ఆడుకుంటున్నారు. నిమజ్జనానికి టైం ఉంది, ఇంకా లడ్డు పాట అవ్వలేదు అని చెప్పి వీళ్ళైతే నార్మల్గా సరదాగా ఆడుకుంటున్నారు. అలా తీశాను నేను. వీళ్ళు ఇలా చిన్నపిల్లలు కొడతా ఉంటే పెద్దవాళ్ళు గుంజుతున్నారు, సరదాగా ఇలా ఆడుకుంటారు కదా, అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అని చెప్పి చిన్నపిల్లలతో కూడా కొట్టిస్తున్నారు. పక్కన డప్పులు కూడా కొడుతున్నారు. లాస్ట్ ఉట్టి ఎవరు కొట్టారో తెలియదండి నాకు, ఎందుకంటే నేను వెళ్ళిపోయాను, టైం ఉంది అని చెప్పి చెప్పేసరికి. నేనైతే మా రూమ్లో ఉన్నాను. ఇక పక్కన సౌండ్ కూడా వినిపిస్తుంది. పక్కన ఈ గణేశుడు పక్కనే ఇంకో విగ్రహం పెట్టారు, వాళ్ళు కూడా నిమజ్జనం ఈ రోజే చేస్తున్నారని చెప్పి హడావిడి చేస్తుంటే నేను తీయలేకపోయాను అది. తర్వాత వీళ్ళు ఈ వీడియో చూడండి, నేను థర్డ్ ఫ్లోర్ నుంచి తీశాను. నైట్ నిమజ్జనానికి తీసుకెళ్తున్నారు హైదరాబాద్లో, మా బిల్డింగ్ దగ్గర పెట్టారు అని చెప్పాను కదా, ఆ వినాయకుడే అండి. తీసుకెళ్లేటప్పుడు ఇక్కడ వ్యాన్కి పూజ అయితే చేస్తున్నారు. దిష్టి తీస్తారు కదా, విఘ్నేశ్వరుణ్ణి కూర్చోబెట్టిన తర్వాత బయలుదేరే ముందు ఇక్కడ దిష్టి అయితే తీస్తున్నారు. ఇది హైదరాబాద్లో తీసిన వీడియో అండి, మా విలేజ్ లోది కాదు. ఇది జూమ్ చేసి తీసిన వీడియో అండి. థర్డ్ ఫ్లోర్ నుంచి తీశాను. కిందికెళ్ళి తీద్దాం అనుకున్నాను, కానీ ఆ టైంలో వెళ్ళడం కూడా మంచిది కాదు, అందరూ బాయ్సే ఉన్నారు అని చెప్పి నేను వెళ్ళలేదు. ఇక్కడ గణపతి స్వామిని చూడండి ఎంత బాగున్నారో కదా, డెకరేషన్తో చాలా బాగున్నారు. నాకైతే బాగా నచ్చింది. మీకు నచ్చిందా లేదా కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, మా విలేజ్లో నిమజ్జనం రోజు తీసిన వీడియో ఇది. నాకు వాళ్ళే తీసి పంపించారు. తీసి పంపించిన వాళ్ళకి చాలా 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 thanks అండి. ఎందుకంటే మేము నిమజ్జనానికి వెళ్ళలేకపోయాము, గణపతిని పెట్టే టైంలో కూడా మేము వెళ్ళలేకపోయాము. ఎందుకంటే మా ఆయన వాళ్ళ మేడం సార్ వాళ్ళకి పని ఉంది అని చెప్పి హాలిడే అయితే ఇవ్వలేదండి. అందుకే మా ఆయన మేము వెళ్ళలేకపోయాము. వెళ్ళలేకపోయినా సరే మా ఊరిని మిస్ అవ్వకుండా మా ఊరు వాళ్ళు నాకు వీడియో సెండ్ చేయడం జరిగింది. వీడియో పంపించిన వాళ్ళకి పేరు పేరున thanks అండి అందరికీ. ఎందుకంటే నేను ఊరిని మిస్ అయిపోయినా అని చెప్పి చాలా బాధపడ్డాను.
నేను ఉండి ఉంటే లైవ్లో మొత్తం వీడియో తీసి మా సబ్స్క్రైబర్లకి చూపిద్దాం అనుకున్నాను. ఆ బాధ నేను పడకుండా మీరు చేశారు. వీడియో పంపించినందుకు చాలా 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 thanks అండి. ఇక్కడ చూడండి విలేజ్లో ఎంత బాగా డ్యాన్స్ చేస్తున్నారు.
ఏ
పండగ అయినా మనం హ్యాపీగా జరుపుకోవాలి అంటే విలేజ్లోనే ఉంటదండి. అందరూ కలిసి డ్యాన్స్ చేస్తారు. అబ్బాయిలు అమ్మాయిలు అని చెప్పి తేడా లేకుండా అందరూ కలిపి ఎంజాయ్గా డ్యాన్స్ చేస్తారు కదా. ఇక్కడ అదే చేస్తున్నారు. చాలా బాగా డ్యాన్స్ చేస్తున్నారు చూడండి, అమ్మాయిలు అబ్బాయిలు అందరూ. ఇక్కడ వైట్ షర్టు అతను చూడండి, తన వైఫ్ని అయితే గుంజుకొని వచ్చి డ్యాన్స్ చేపిస్తున్నారు. తను ఎంతో అదృష్టం చేసుకొని ఉండాలి కదండి. నేను నువ్వు ఇద్దరం కలిపి డ్యాన్స్ చేద్దాము, ఎంజాయ్ చేద్దామని చెప్పి తన వైఫ్ని కూడా తీసుకొచ్చి డ్యాన్స్ చేపిస్తున్నారు కదా. పైగా తనకి పోలీస్ జాబ్ అనేది వచ్చింది. తన పేరు లోకేష్ అండి. ఈ రీసెంట్గానే మా విలేజ్ నుంచి తనకు పోలీస్ జాబ్ రావడం అనేది మాకు చాలా గర్వకారణం. మా ఊరు పేరు నిలబెట్టిన లోకేష్ గారికి చాలా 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 thanks అండి. చూడండి తన వైఫ్తో డ్యాన్స్ చేస్తున్నారు, అసలు ఎంత బాగా చేస్తున్నారు కదా. ఇటు చివరన లావుగా ఉన్నారు చూడండి, వైట్ షర్టు, తన గురించే నేను చెప్తున్నాను. ఇక్కడ అందరూ మంచిగా డ్యాన్స్ చేసి నిమజ్జనం అయితే చేశారండి. నిమజ్జనం చేసే టైంకి చాలా నైట్ అయిపోయింది. లేడీస్ ఎవరు వెళ్ళలేదు, జెంట్స్ కూడా ఎక్కువ మంది వెళ్ళలేదు. తక్కువ మంది వెళ్ళి అక్కడ నిమజ్జనం అనేది చేశారు కాబట్టి నీళ్ళలో వేసిన వీడియో అయితే నాకు పంపించలేకపోయారు. ఎందుకంటే వాళ్ళు వేసిన హడావిడిలో ఉంటారు కదా, వినాయకుడిని క్షేమంగా పంపించాలి అని చెప్పి హడావిడిలో ఉంటారు కదా, అందుకే వాళ్ళు నాకు నిమజ్జనం వీడియో సెండ్ చేయలేకపోయారు, వాళ్ళు కూడా తీయలేదు. దయచేసి నన్ను క్షమించండి. నీళ్ళలో గణేశునికి వేయడం అయితే నేను చూపించలేకపోయాను. నేను చెప్పిన గణపతి స్టోరీ ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి. ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి.